నమస్తే అండి, ఇందూస్ క్రియేటివ్ టాక్స్కి స్వాగతం. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కష్టమైన సుఖమైన, మంచైనా చెడైనా, లాభమైన నష్టపోయినా వ్యక్తిత్వం, ఆలోచనలు, భావాలు, నిర్ణయాలు మనవే అయి ఉండాలి. ఎందుకంటే ఈ జీవితం మనది, మనమే మనకు తగినట్లు మలుచుకోవాలి. ఎవరో చెప్పింది విని చేస్తూ ఉంటే వారికి తగినట్లుగా వారు నిర్ణయిస్తూ బ్రతికే బ్రతుకుల్లో మన అస్తిత్వమే ఉండదు. అప్పుడు మనం ఉన్నా లేనట్టే. కొందరు మనతో ఉండకపోవచ్చు, కానీ వారి మాటలు, వారి వ్యక్తిత్వం ఎప్పటికీ ఆదర్శమే. మన మనసులో వారి స్థానం ఎప్పటికీ ఉన్నతమే. మనం ఎప్పుడు ఓడిపోతామో, మనం ఎప్పుడు పడిపోతామో అన్నీ మన శత్రువుల కంటే ఎక్కువగా నా అనుకునే వాళ్ళే ఎదురు చూస్తారు. ఇది నిజం. రెప్పపాటు క్షణంలోనే తలకిందలు అయ్యే జీవితం ఇది. తప్పుకి ఒప్పుకి అర్థాలు ఎప్పుడో మారిపోయాయి. నీ మనసుకు నచ్చనది తప్పు, నచ్చిందే ఒప్పు. ఇదే నేటి ప్రపంచపు నీతి. జీవితంలో ఒక నియమాన్ని అనుసరించు. సూటిగా మాట్లాడు, నిజమే మాట్లాడు, ఎదురుగా మాట్లాడు. అసలైన వ్యక్తులు నీతోనే ఉంటారు, నకిలీ వ్యక్తులు దూరంగా పోతారు. నిన్నటి నుండి నేర్చుకో, నేటి కోసం బ్రతుకు, రేపటికై కలలు కను. కానీ ఒకటి గుర్తుంచుకో, ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకో. మన తెలివితేటలను ఎప్పుడూ మన బతుకు బాగు చేసుకోవడానికి వాడాలి, కానీ ఇతరుల బతుకు నాశనం చేయడానికి ఎప్పుడూ కూడా వాడకూడదు. ఆకాశం వంక చూస్తే జాబిల్లి కదులుతూ కనిపిస్తుంది, కానీ నిజమేమిటంటే కదిలేవి మేఘాలు. అలాగే జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు, కానీ నిజమేమిటంటే మన ముందు నటిస్తారు అంతే. ధనానికిచ్చే ప్రాధాన్యతలో కనీసం సగమైన రక్త సంబంధాలకిస్తే మానవత్వం బతికే ఉంటుంది.
అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం మౌనం. జీవితం నిజాయితీ పరుల్ని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. తోటమాలి రోజూ నీరు పోసినా కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలాన్ని ఇస్తుంది. రోజుకో మంచి పని చేస్తూ ఉండండి, సమయం వచ్చినప్పుడు అది తప్పక ఫలితాన్ని ఇస్తుంది. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కుంగకు, కష్టానికి వంగకు, భయానికి చేదరకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు, నీదే విజయం చివరకు గుర్తుంచుకో మిత్రమా. తోటలో ఒక గులాబీ పూసినా మొత్తం తోట ఎంతో అందంగా కనిపిస్తుంది. మనసుతో ప్రేమించే నేస్తం ఒకరు ఉన్న జీవితం ఎంతో అందంగా ఆనందంగా సాగిపోతుంది. జీవితంలో ఎవరి నుంచి ఏదీ ఆశించకు, అది నీ ఆనందాన్నే చంపేస్తుంది. కేవలం శిరస్సు కాదు, మనస్సు కూడా వంచినప్పుడే పరమాత్ముడు సాక్షాత్కరిస్తాడు. ఎవరెవరి ఆటలో నీవు బొమ్మవై కదులుతున్నావో, ఎవరేసిన ఎత్తుగడలో నీవు పడి నలుగుతున్నావో, నీవే రాజనుకుంటూ ఎంతమందికి బానిసయ్యావో ఎవరికెరుక నేడు నిజమని, నమ్మినది అబద్ధమని. ఏనాటికెరుక కనిపించే వెలుగు వెనుక సాగే చీకటి ప్రయాణం ఒకటి ఉందని. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసినవాడు పక్కనోడిది దోచుకోడు. ఇవ్వడంలో ఉన్న ఆనందం ఎరిగినవాడు ఉన్నది దోచుకోడు. దోచుకోలేని ధనం మంచితనం, దాచలేని ధనం ఆనందం. నువ్వెన్ని ఆస్తులు సంపాదించినా, విలాసవంతంగా గడుపుతున్నా నీకోసం వెదికే ఓ రెండు కళ్ళు, నీకోసం నిరీక్షించే ఓ మనసు, నీ క్షేమం కోరే ఓ వ్యక్తి లేనప్పుడు నీ సంపాదన, జీవితం రెండూ కూడా వ్యర్థమే.
ఎదురు చూపేంత తీయని బాధ, నిర్లక్ష్యం అంతా కఠినమైన శిక్ష. ఆస్తులు సంపాదించలేదని కన్నవారిని, కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకు. కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడు బాధ్యత. సంపాదించడం, సాధించడం నీపై ఆధారపడి ఉంటుంది. తొందరపడినంత మాత్రాన ఏదీ కూడా తొందరగా రాదు, ఏది తొందరగా పోదు. ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది, ఏది ఎప్పుడు పోవాలో అప్పుడే పోతుంది. కష్టంలో ఉన్నప్పుడు సంతోషం కావాలని ఎలా కోరుకుంటామో, సంతోషంగా ఉన్నప్పుడు కష్టం వచ్చినా అలాగే ఆహ్వానించాలి. అదే జీవితం అంటే. మనసు బాగాలేనప్పుడు ఆలోచనలు చేయకండి. శరీరం బాగులేనప్పుడు పనుల గురించి ఆలోచించకండి. గోరంతలు కొండంతలుగా కనిపిస్తాయి. నీరున్నంత వరకే బావికి విలువ, డబ్బున్నంత వరకే మనిషికి విలువ. నీళ్లు లేని బావిలో చెత్త వేస్తారు, డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు. మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి, కానీ మనిషి గెలవడానికి ఒకే ఒక్క కారణం మాత్రం ఉంటుంది. అదే శ్రమించడం. కష్టంను నమ్ముకున్నవాడు ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తాడు. బాధలు, టెన్షన్లు పక్షులు లాంటివి. నీ మనసు చెట్టుపైన వాలకుండా ఆపలేం, కానీ గూడు కట్టుకోకుండా మాత్రం ఖచ్చితంగా ఆపగలం. స్కూల్లో నేర్పిన పాఠాలైనా మర్చిపోతామేమో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణపాఠాలు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. పిల్లలు పెద్దయ్యాక వీడు అమెరికాలో ఉన్నాడు, వాడు ఆఫ్రికాలో ఉంటాడని ఫోటోల్లో చూపిస్తూ గొప్పగా పరిచయం చేస్తున్నారు. నా కొడుకు నా పక్కనే ఉన్నాడని ఎంతమంది చూపించగలుగుతున్నారు? ఇది గొప్పగా బ్రతకడం కాదు, ఒంటరిగా నెట్టుకురావడం అంతే.
ఉత్తి చేతులతో తల్లి గర్భం నుండి వచ్చాం, ఖాళీ చేతులతో భూగర్భంలోకి పోతాం. తొలి స్నానం గుర్తులేదు, చివరి స్నానం తెలియదు. పోయేలోగా 10 మందికి సహాయం చేసిపోదాం. చెప్పుడు మాటలు ఒక వ్యక్తికి మరో వ్యక్తిపై అపనమ్మకం పెంచడం మాత్రమే కాదు, బంధాలను కూడా శాశ్వతంగా దూరం చేస్తాయి. అందుకే చెప్పుడు మాటలు విన్నా వెంటనే అందులో నిజనిజాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మాటలని ఎవరైనా అర్థం చేసుకుంటారు, కానీ మౌనాన్ని అర్థం చేసుకునే వాళ్ళే నిజమైన స్నేహితులు. సహాయం చేయడానికి ఎన్నడూ ఆలోచించకు, ఎందుకంటే ఏదో ఒక రోజు నీకు కూడా సహాయం అవసరమవుతుంది. నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటే నీ సంతోషం నువ్వే వెతుక్కోవాలి. ఎవరో ఇస్తే తీసుకునే సంతోషం ఎక్కువ కాలం జీవితంలో నిలవదు. చివరికి అది బాధలు మనకు తోడుగా ఇచ్చి వెళుతుంది. కష్టం దేవుడిచ్చిన వరం, సుఖం మనిషి కోరుకునే పాపం. ఎందుకంటే కష్టం తర్వాత వచ్చే సుఖం విలువ చాలా గొప్పది. సుఖపడిన తర్వాత వచ్చే కష్టం భరించలేనిది. చెత్త కుప్పలో తిరిగి పెరిగిన నాటుకోడి 10 మంది వెంటబడ్డా దొరకదు. అలాగే దానాకు అలవాటు పడిన బాయిలర్ కోడి వదిలిపెట్టినా పరిగెత్తి ప్రాణం కాపాడుకోలేదు. చివరకు ఉచితాలకు అలవాటు పడ్డ జనం పరిస్థితి కూడా అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఇలాంటి మంచి విషయాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ లింక్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫేస్బుక్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండండి. ఇంకా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకెంతో సపోర్టుగా ఉంటుంది. దీంతో పాటు పక్కన గంట ప్రెస్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో ఆల్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను ఇలాంటి మంచి వీడియోస్ని ఎప్పుడు చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికంటే ముందుగానే మీరు ఈ వీడియోని వీక్షించేయవచ్చు. Signing off Indu's Creative Talks.